హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి ఆ దేవుని మొక్కుకుంటున్నాను. ఈరోజైతే ఒక మంచి స్పెషల్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసింది మీ లక్ష్మక్క. ఏమిటా అని ఎదురు చూస్తున్నారా? అందరికీ చాలా ఇష్టమైన రెసిపీ అండి. నాకైతే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి కూడా. మనకి ఒక మంచి రెసిపీ అంటే నువ్వుల చలివి, నువ్వుల చిమ్మిలి అంటారు కదా, నువ్వుల చిమ్మిలి. అదైతే నాకు చాలా ఇష్టం అండి. మీకు కూడా ఇష్టమని నేను అనుకుంటున్నాను. దాని ప్రాసెస్ ఏంటో చూద్దాం, ఓకేనా? ఇప్పుడు ఒక్కసారి మనం నువ్వులు క్వాంటిటీ ఎంత తీసుకుంటున్నామంటే ఒక వంద గ్రాములు తీసుకొని, ఏదో కొంచెం నేను సరదాగా చేస్తున్నాను. వంద గ్రాములు అయితే ఒక పావులో సగం బెల్లం తీసుకున్నానండి. మన తీపిని బట్టి వేసుకోవచ్చండి. ఒకవేళ మీరు తీపి ఎక్కువ యూజ్ చేస్తే కనుక మీరు పావు కేజీ చేసేసుకోవచ్చు, ఓకేనా? నేనైతే హాఫ్ వేసానండి, ఎక్కువ వేయలేదు. అలాగే మనకి నువ్వులు శుభ్రంగానే మనం అవన్నీ కూడా గత్తరంతా కూడా వేరేసుకుని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించి చిమ్మిలి నువ్వులు, తెల్ల నువ్వులు ఉంటాయి, నల్ల నువ్వులు ఉంటాయి. అయితే మనకి ఎలా దేంతో అయినా చేసుకోవచ్చు. అయితే నేనైతే తెల్ల నువ్వులు తీసుకున్నానండి. తీసుకొని సిమ్లోని పెట్టుకొని స్టవ్ వెలిగించి బాందీ పెట్టుకొని సిమ్లీ సిమ్ సిమ్లో పెట్టుకొని హై మంట పెట్టకుండా సిమ్లీలో మనం బాగా కొంతసేపు గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. అలాగే వేగించుకొని చల్లారి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు బెల్లం కూడా తురుము వేసుకొని శుభ్రంగా ఇప్పుడు మనకి ఇది ఉంటుంది కదా, ఇది కలం కలం ఉంటుంది కదండి, నువ్వుల రోటి, రోటి నువ్వులు అంటే రోట్లో బాగానే దంచుతారు కదా, అలా అన్నమాట. దీంట్లో అయితే మనకి నువ్వులు టేస్ట్ కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది సిమ్లీ కూడా. అందుకే నేను కలం ఉందండి, కలంలో అయితే చేస్తున్నాను. మీకైతే ప్రాసెస్ అంతా చూపించాను చూడండి, ఒకసారి చూపిస్తున్నాను. నువ్వులు ఫస్ట్ మనకి నువ్వులు బాగా చల్లారిపోయినాయి కదా, నువ్వులు వేసుకొని ఫస్ట్ కొంచెం కచ్చపిచ్చగా దంచుకొని అప్పుడు అవి పొడవంతా పక్కకు తీసుకొని మళ్ళీ మనం తరుము పెట్టుకున్న బెల్లం ఉంది కదా, ఆ బెల్లం కూడానండి దీంట్లో వేసుకొని ఆ పొడుము కూడా ఈ రోట్లో వేసుకొని బాగా మనకి ఎంత బాగా మెత్తగా ఉన్నా బాగానే ఉంటుంది. అలాగే కొంతమంది కచ్చపిచ్చగా తింటారు కాబట్టి కొంచెం కచ్చపిచ్చగా చేసుకుంటే సరిపోతుంది. అట్లయితే నాకు చాలా ఇష్టం. అందుకే ఉండ మనకు అవ్వడమే కావాలి. దీంట్లో పొడి వేసుకుని బెల్లం వేసుకుని రెండు కూడా మిక్సింగ్ చేసుకుంటూ మనకి నువ్వుల చిమ్మిలి రెడీ అవుతుంది. అలాగే ఉండలు కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా, చాలా రుచికరంగా, కానీ చాలా పెద్ద ప్రాసెస్. ఏంటంటే ప్రాసెస్ అంత ఏం కాదు, మనం రోట్లో దంచడం అంతే, అదే ప్రాసెస్.
నాకైతే స్పూను కూడా ఇరిగిపోయిందిలేండి. ఇది దంచడం అంతే. కానీ నాకు చాలా బాగా నచ్చిందండి. ఏంటంటే అది చిమ్మిలి బాగా మనం దంచినప్పుడు మాత్రం వస్తుందండి స్మెల్, చాలా బాగుంటుందండి. ఆ స్మెల్కే పడిపోతారు, అంత బాగుంటుందండి. ఆ రుచిలోనే ఉంది మొత్తం, ఆ స్మెల్లోనే ఉంది ఆ రుచి అంతా తెలిసిపోద్ది. అంత బాగుంది, చాలా బాగుంది. నాకైతే చాలా ఇష్టం. నువ్వు పొడి కూడా చాలా ఇష్టం, అలాగే నువ్వుల చలివిడి కూడా చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరి వీడియోస్ చూసి కూడా వెళ్ళిపోతే ఎలా, ఒక బాగుంది బాగాలేదని కూడా ఒక కామెంట్ మాత్రం పెట్టండి. నేనైతే ఇంకా మంచిగా ట్రై చేయడానికి ఉంటుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మన వీడియోస్ అయితే కొంచెం సపోర్ట్ చేయండి, ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. అలాగే వీడియోస్ మాత్రం చూస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? లాంగ్ వీడియోస్ కూడా చూస్తూ ఉండండి. ఇంకా నన్ను ముందుకు తీసుకెళ్ళాలి కదా మరి సపోర్ట్ చేస్తూ. ఓకేనా? ఛానల్ మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఛానల్ సబ్ చేసుకోండి. Thank you for watching.